Hello guys, welcome to Share Your Ideas. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభ చెప్పారు. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో మూడు పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో ఈ మూడు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే జమ చేయబోతుంది. ఎప్పటి నుంచో రైతులు ఈ మూడు పథకాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మొత్తం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈ మూడు పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి ఆ పథకాలు ఏంటి, ఎప్పుడు అమలు చేస్తారు, ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి దానిపై ఈ వీడియో పూర్తి చెప్తాను. ఎన్ని వరకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. నేను డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభా చెప్పింది. మనకైతే కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వీటిని రైతు భరోసా, రైతు రుణమాఫీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఈ మూడు పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేస్తామని చెప్పింది. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారంకి వచ్చి సంవత్సరం పైన అవుతున్నా కొంతమందికి ఈ మూడు పథకాలు అమలు చేశారు, కొంతమందికి అమలు చేయలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో రైతుల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఇప్పుడైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈ రైతు భరోసా, రైతు రుణమాఫీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఈ మూడు పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేయబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి అమలు చేస్తారు ఈ పథకాలు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తాను దానిపై ఈ వీడియో పూర్తి చెప్తాను, పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. కాబట్టి ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలియపోతా. కాబట్టి మొదటి పథకం వచ్చేసి రైతు రుణమాఫీ. రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళకు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వ్యక్తిని రైతు మాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే కొంతమంది రైతులకైతే రైతు మాఫీ చేశారు. రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న రైతులకైతే కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే దసరా నుంచి రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులు జమ చేయబోతున్నారు. కొంతమంది రైతులకైతే పాస్బుక్లో తప్పులు అయితే ఉన్నాయనేసి, ఆధార్ కార్డు లింక్ కాలేదనేసి రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే దసరా నుంచి వీళ్ళకైతే రైతు మాఫీ చేయబోతుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. ఎందుకంటే కొంతమంది రైతులు అయితే బ్యాంకు దగ్గర నుంచి రెండు లక్షలు రైతు మాఫీ తీసుకున్నా రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతుకైతే రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్నా రైతు మాఫీ కాలేదు, అధికారులు అయితే వాళ్ళ పేర్లు అయితే రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఏ రైతు అయితే రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్నా అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదు వాళ్ళైతే దసరా నుంచి రైతు మాఫీ చేయబోతున్నారు. రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న రైతులకైతే బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు దసరా నుంచి. మొత్తం అయితే సువా అని చెప్పచ్చు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు తీసుకున్న రైతులకు మాత్రమే ఇప్పుడైతే పథకం అమలు చేస్తారంట. అలాగే రెండు లక్షల పైన రైతు మాఫీ తీసుకున్న రైతులకు కూడా రైతు మాఫీ చేస్తామనేసి గతంలో కాంగ్రెస్ హామీ అయితే ఇచ్చింది. కాబట్టి దానికి సంబంధించింది కూడా రెండు లక్షల పైన రైతు మాఫీ తీసుకున్న రైతులకు కూడా రైతు మాఫీ చేయబోతున్నారు త్వరలో. కాబట్టి రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న రైతులకైతే మనకైతే దసరా నుంచి రైతు మాఫీ చేయబోతున్నారు. కాబట్టి ఇది గమనించాలి. మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి.
కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండాలి. దసరా నుంచి ఈ రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. ఎవరైతే రైతు మాఫీ కాలేదో వాళ్ళకి మాత్రమే రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బులు అయితే రూపాయల నుంచి రెండు లక్షల లోపు అయితే బ్యాంకులో జమ చేస్తారంట. కాబట్టి ఈ సువాని చెప్పచ్చు. అలానే మరో పథకం వచ్చేసి రైతు భరోసా. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వీటిని రైతు భరోసా పథకం కింద ఎకరానికి పదహైదు వేలు చొప్పున పెట్టుబడి సాయంగా డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పారు. సంవత్సరానికి తొలి విడత ఏడు వేలు, రెండో విడత ఏడు వేలు. మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రెస్ మీట్ పెట్టి పదహైదు వేలు కాస్త పన్నెండు వేలు చేసి తొలి విడత ఆరు వేలు, రెండో విడత ఆరు వేలు అయితే డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పారు. అంటే యాసంగికి సంబంధించిన ఆరు వేలు, వర్షాకాలానికి సంబంధించిన ఆరు వేలు. కాబట్టి కొంతమంది యాసంగికి సంబంధించిన డబ్బులు జమ అయితే కొంతమంది వర్షాకాలానికి సంబంధించిన డబ్బులు జమ కాలేదు. కొంతమందికి వర్షాకాలం డబ్బులు జమ అయితే యాసంగికి సంబంధించిన డబ్బులు జమ కాలేదు. కొంతమందికి రెండు యాసంగికి సంబంధించింది, వర్షాకాలానికి సంబంధించిన డబ్బులు జమ కాలేదు. కాబట్టి ఏ రైతులకైతే యాసంగికి సంబంధించిన కానీ వర్షాకాలానికి సంబంధించిన కానీ రైతు భరోసా పథకం కింద పెట్టుబడి సాయంగా డబ్బులు జమ కాలేదు వాళ్ళకు కూడా దసరా నుంచి అయితే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు పెట్టుబడి సాయంగా. మొత్తం అయితే సువా అని చెప్పచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు మార్గదర్శకంగా మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఒక ఎకరా నుంచి పదహైదు ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఆరు వేలు చొప్పున డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఇటు యాసంగికి సంబంధించింది, వర్షాకాలానికి సంబంధించింది. మొత్తానికైతే రైతులకి, రైతు కూలీకి మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట. కొండలకి గుట్టలకి ఈ పథకం అమలు చేయరంట. సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట. మొత్తానికి అయితే ఒక ఎకరా నుంచి పదహైదు ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఆరు వేల చొప్పున డబ్బులు అయితే జమ చేయబోతున్నారు దసరా నుంచి. కార్యసు అని చెప్పచ్చు. కాబట్టి అలాగే మరో పథకం వచ్చేసి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వీటిని వ్యవసాయ కూలీలు కూడా ఎకరానికి పన్నెండు వేల చొప్పున సంవత్సరానికి అయితే డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. ఎందుకంటే వ్యవసాయ కూలీలు కూడా ఒక భరోసా అయితే ఉండాలనేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుంది. ఈ పథకం పేరే ఈ పథకం పేరే ఇందిరమ్మ ఆత్మీయ భరోసాగా రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించి మనకైతే వ్యవసాయ కూలీలకైతే సంవత్సరానికి అయితే పన్నెండు వేలు అయితే విడుదల చేస్తాం, తొలి విడత ఆరు వేలు, రెండో విడత ఆరు వేలు అని చెప్పింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా దరఖాస్తులు పూర్తయిపోయాయి. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే దసరా నుంచి మనకైతే వ్యవసాయ కూలీలకైతే ఎకరానికి ఆరు వేలు చొప్పున ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఆరు వేలు చొప్పున ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద వ్యవసాయ కూలీలకైతే డబ్బులు అయితే జమ చేయబోతుంది. కాబట్టి ఇది ఒక భరోసాలాగా వ్యవసాయ కూలీలకి. మొత్తం అయితే రైతు రుణమాఫీ, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా మొత్తం అయితే ఈ మూడు పథకాలు అయితే దసరా నుంచి అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు జమ చేయబోతుంది. చాలా మంది రైతులకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.